ఈ ప్రాజెక్టుల కోసం ఈ అనుమతుల కోసం ఈ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తున్నాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సైనికుడిగా చేశారు ఏ దేశానికి మధ్యలో ఇండియా పాకిస్తాన్ మధ్యలో యుద్ధం జరిగినా యుద్ధ వాతావరణాన్ని యుద్ధ మేఘాలను తగ్గించాలంటే చర్చలు చేశారు ఇండియా చైనా మధ్యలో యుద్ధం జరిగినా యుద్ధ వాతావరణాన్ని తగ్గించడానికి చర్చలు చేశారు గల్వాన్ లోయలో జరిగిన సంఘటన తర్వాత కూడా చర్చలు చేశారు ఇవాళ ఏ సమస్యకైనా పరిష్కారము చర్చలు శాంతి ద్వారా హింస లేకుండా దేశానికి స్వతంత్రాన్ని సాధించి యుద్ధంలోనే దేశాన్ని గెలిచిన మహాత్మా గాంధీ నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష మహాత్మా గాంధీ హింసకు పాల్పడలే మహాత్మా గాంధీ ఆయుధం పట్టుకోలే శాంతి బోలల ద్వారా శాంతియుతంగా యుద్ధం చేసి ప్రపంచంలో అతిపెద్ద దేశమైన భారతదేశాన్ని గెలిచండి బ్రిటిష్ వాళ్ళ మీద రవి అస్తమించని సూర్యుడు అస్తమించని రాజ్యం ఉన్న మర తుపాకులున్నా మర పిరంగులున్న బ్రిటిషర్స్ ను ఓడించి మహాత్మా గాంధీ దేశానికి స్వతంత్రాన్ని తెచ్చింది అధ్యక్ష ఒక పెద్ద యుద్ధాన్ని శాంతితోని చర్చలతోని నెగ్గిన గొప్ప నాయకుడి స్ఫూర్తితోని ఉన్న పార్టీలో మేము ఉన్నాం అధ్యక్ష ఆ స్ఫూర్తితోనే ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో పక్క రాష్ట్రంతో చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని మాట్లాడి ఈ రోజు అధికారుల స్థాయిలో మంత్రుల స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం స్థాయిలో వివిధ హోదాలలో ఈ రోజు చర్చల కోసం కమిటీలు ముందుకు ముందుకెళ్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఒక్క మాట చెప్పదలుచుకున్నా అధ్యక్ష నువ్వు అన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని నీ ఇంటికి పిలిచి పంచపక్ష పరమాణాలు పెట్టి రాయలసీమ లెప్ తెలుగుదేశం పర్ డే త్రీ టీఎంసీకి టెండర్లు ఇచ్చి కాంట్రాక్టులు ఇచ్చి కమిషన్లు కొట్టి భుజం తట్టి వెన్ను తట్టి నువ్వు ప్రోత్సహిస్తే నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపిచ్చిన అధ్యక్ష నా నా చరిత్ర ఇది నీ నీతి గది ఇవళలా నేను సూటిగా చెప్పదలుచుకునే వేడుక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్యలో మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పలేదు అధ్యక్ష సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకొస్తాము లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు మొట్టమొదట మూడు టీఎంసీ పార్టీ అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపరేషన్ అధ్యక్ష మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి కూనం నేను సాంశివరావు గారిని అక్బరుద్దీన్ ఓవైసీ గారిని బీజేపీ మహేశ్వర రెడ్డిని ఎవరిని కమిటీ వేస్తారో ఇంక్లూడింగ్ బిఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరు ఉన్నారు చంద్రశేఖరరావు హరీష్ రావు వాళ్ళు ఇద్దరు నాయకత్వం ఎవరినొకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళు నిజం ఇస్తారని కమిటీ పంపించండి అధ్యక్ష మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష ఈ సభ నుంచి మేము అక్కడ రాయలసీమ లిఫ్ట్ మూడు టీఎంసీ పర్ డే బోపిడీని ఆపించి చర్చల పేరు మీద ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్టకండి మా కడుపు కొట్టకండి అని వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రోజు ఒక్క కొలికి పట్టుకొచ్చిన అధ్యక్ష ఒకవేళ మీరు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు శ్రీశైలంలో కట్టేది కొత్త ప్రాజెక్టు అని అభ్యంతర పెడితే మేము తక్షణమే పాత ప్రాజెక్ట్ అయిన జూరా నుంచి పర్ డే రెండు టీఎంసీలకు డెబ్బై టీఎంసీలు జూరాల నుంచి వచ్చిన ఎంబడే పట్టుకొని జూరాలో నుంచి చక్కగా పాలమూరు రంగారెడ్డి నల్గొండకు తరలిస్తాము అప్పుడు ఎవరు అంటు వస్తారో చూస్తామని ఆంధ్రప్రదేశ్ కు చెప్పిన చరిత్ర కారుగా నిలబడి వాళ్ళకి చెప్పిన చరిత్ర మాది అధ్యక్ష ఆయన నాయకత్వంలో పనిచేసిన నేను ఆయన నాయకత్వం కాదు ఆ పార్టీనే కాదని వదులుకొని తెలంగాణ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి తెలంగాణ ప్రజల్ని మెప్పించి ఒప్పించి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నేను తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు ద్రోహం చేస్తున్నా అధ్యక్ష ఆనాడు వారి నాయకత్వంలో ఉన్నప్పుడు తెలంగాణ బిల్ ఇదే బట్టి విక్రమార్గ గారు ఆ కుర్చీలో కూర్చున్నప్పుడు యాభై నాలుగు నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూర్చుంటాం మూడో బెంచ్ నించున్న నేను తెలంగాణ కోసం ఏం మాట్లాడినో సజీవ సాక్షి ఈ చట్ట సభలలో రికార్డులను ఒకసారి తిరిగాయండి అధ్యక్ష మొట్టమొదట నాకు తెలంగాణ నా ప్రాంతం నా ప్రాంతం తర్వాత పార్టీ పార్టీ తర్వాత నాయకుడు నా ప్రాంతం కోసం నేను ఎదిగిన పార్టీని ఏ నాయకత్వం కింద పనిచేసినా నాకు వదులుకొని ఈరోజు తెలంగాణలో మళ్ళీ కింది నుంచి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఎవరైనా అన్నం తినేవాడు ఎవరైనా తెలంగాణ చీము రక్తం ఉన్నవాడు తెలంగాణ ప్రజలకు ద్రోహం చేసి ఈ ప్రాంత తాగునీరుని సాగునీరును ఆంధ్రాకు తాకట్టు పెడతాడా అధ్యక్ష నాలోకటి వాడు పెడతాడా అధ్యక్ష ఇరవై ఏళ్ళ నుంచి మీరు అందరు నాకు చూస్తారు మీరైతే ముప్పై ఏళ్ళ నుంచి చూసి విషయం వచ్చినప్పుడు నేను మనుషుల పట్ల మర్యాద ఉంటా వ్యక్తులను గౌరవిస్తా సమాజంలో మర్యాద బ్రతకాలి అనుకుంటా కానీ హక్కులకు భంగం కలిగితే ఎవరి మీదైనా తిరగబడతా అధ్యక్ష ఈ రోజు తెలంగాణ నీటి హక్కుల కోసం నిలబడి కొట్లాడి వ్యూహాత్మకంగా ఎత్తుగడలతో తెలంగాణకు నీళ్లు సాధించాలి ప్రాజెక్టులు పూర్తి చేయాలి ఈ తెలంగాణ సస్యశామలం చేయాలి పాలమూరు బిడ్డ నల్లబల్ల అడవుల్లో నుంచి వచ్చి ఆ ప్రాంతానికి రేపు చచ్చిన రోజు ఆ మట్టిలో కలిసే రోజు ఏం సమాధానం చెప్పాలన్న ఆలోచనతోటి ఈ రోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టును పూర్తి చేయడానికి నేను కంకణం కట్టుకొని బయలుదేరితే తాడు బొంగరం లేని ప్రతి వాడు ఈ రోజు ఏదో ఒకటి మాట్లాడతాడు సభ పెడతానంట బట్టలు ఊడదీస్తారంట నువ్వు రాలేదు కాదు నేను వస్తా ఊడదీస్తూతురా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పుడు అధ్యక్ష మీరు నాకు మాటలు రాక కాదు మర్యాద సంస్కారము సభ్యత అడ్డం వచ్చి నేను మాట్లాడట్లేదు అధ్యక్ష ఇవన్నీ మాట్లాడితే వస్తే లెక్క బరాబర్ చెప్పేట అధ్యక్ష రోజు ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా తెలంగాణ ప్రజలు నా చిత్తశుద్ధి పట్ల నమ్మకం విశ్వాసం ఉన్నది చచ్చినా తెలంగాణ కోసం చేస్తాం పోరాడిన తెలంగాణ కోసం పోరాడతాం ఈ మట్టిలోనే కలుస్తాం ఈ ప్రజల కోసమే పని చేస్తాం ఇది మా అందరి కమిట్మెంట్ అధ్యక్ష నా ఒక్కరిది కాదు వీళ్ళందరికీ నాయకుడిగా మాకు ఏమైనా ఉండొచ్చు భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు మా అందరికీ తెలంగాణ నీళ్ళ విషయంలో తెలంగాణ నిధుల విషయంలో తెలంగాణ అభివృద్ధి విషయంలో అందరికీ ఏకాభిప్రాయం నూటికి నూరు శాతం నిక్కచ్చిగా నికాషిగా ఈ తెలంగాణ కోసం నిలబడతాం తలబడతాం తప్ప ఎవరికి తల వంచము తెలంగాణ ప్రాజెక్టు నీటి హక్కులను కాపాడుతాము ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే రాసిండ్రో నలభై ఐదు టీఎంసీలు మొదటి విడతా నలభై ఐదు టీఎంసీలు మళ్ళీ విడతా అనుమతులు రావాల్సిందే లేకపోతే జూరాల నుంచి డెబ్బై టీఎంసీలు మేము తరలిస్తాం ఇవాళ జూరాల నుంచి అక్కడికి మార్చడం వల్ల జూరాల మన ప్రాజెక్ట్ కర్ణాటక నుంచి వచ్చే కృష్ణా జలాలు భీమా జలాలు మొదట జూరాలనే వస్తాయి వచ్చినవి వచ్చినట్టే ఇకే తెచ్చుకుంటా ఎవరు వస్తారో చూస్తా జగన్మోహన్ రెడ్డి వస్తాడా చంద్రబాబు నాయుడు గారు వస్తారా నరేంద్ర మోడీ వస్తాడా ఆపడానికి నేను కూడా చూస్తా అధ్యక్ష ఇవాళ శ్రీశైలంకు తరలించినందుకే అంతర్రాష్ట్ర ప్రాజెక్ట్ అవ్వడం వల్ల ఈ రోజు వాళ్ళు అభ్యంతర పెట్టడం వల్ల జూరాలలో మనం పనులు చేసుకోలేని పరిస్థితి వచ్చింది అధ్యక్ష అనుమతి ఇచ్చింద్రా సరే సరే అనుమతి ఇవ్వకపోతే జూరాల నుంచే నీళ్లు తెచ్చుకుంటాం ఎవరో వచ్చి అడ్డుకుంటారో నేను చూస్తా అధ్యక్ష తెలంగాణ పట్ల తెలంగాణ రైతుల పట్ల మా చిత్తశుద్ధిని ఎవడైనా ప్రశ్నిస్తే ఆయన తోలు తీస్తా అన్నాడు కదా అధ్యక్ష తోలు తీయడమే కాదు నాలుక కోస్తం అధ్యక్ష ఇంకేదైనా మాట్లాడు ఇంకేదైనా విమర్శించు మా చిత్తశుద్ధి మా నిజాయితీ మా నిబద్ధత అట్లా అడ్డగోలుగా మాట్లాడితే తోలు తీస్తా అన్న నాలుక కోస్త అధ్యక్ష ఈ పదాలు పార్లమెంట్ అయితే మీరు రికార్డుల నుంచి తొలగిస్తుండొచ్చు प्रजला मधु शाश्वत रिजिस्टर चेयर की नैन अधिकारिकला अध्यक्ष मन में इन अकबरुद्दीन ओवैसी गार अरे भाई कितना भी लड़ो कुछ भी करो मैं राज्य के लिए नुकसान नहीं पहुंचाना हम लोग इकट्ठा हो जाना अलग अलग पार्टी का होगा अलग अलग एजेंडा होगा अलग अलग एजेंडा होगा मगर हम लोग जब तेलंगाना जनता के लिए आवाम के लिए जब काम करते हम सब लोग इकट्ठा होकर लड़ना बोलते जो अकबरुद्दीन ओवैसी जी ने कहा इतना विजडन उनको क्यों नहीं है हम सरकार में हम कुछ कर दस साल आपको मौका दिया आप कुछ नहीं किए दो साल से हम कोशिश कर रहे हैं पानी लाने के लिए परमिशन लाने के लिए क्यों हमको मौका नहीं दे रहे हमको बार बार बेसि करने के लिए तुम शल्य सारे दिन जो कर रहा है क्यों कर रहा है किसके लिए किसके मेहरबानी के लिए क्या बोलना चाह रहे हैं चंद्रशेखर राव जी आपको होने वाले कैसे होने वाले पता नहीं है जो बड़वे को यहां भेज दे बड़वे को कौन संभालना है? ऐसे बड़वे को क्यों इधर ले गए समझाओ उन लोगों को सिखाओ कुछ उन लोगों को यहां के बोलने के लिए क्यों उन लोगों को एमएलए चुनाए क्यों उनको डिप्टी लीडर बने आप समझाओ केसीआर साहब उन लोगों को आप नहीं आए तो नहीं आए आप यह समझते होंगे हम बहुत बड़ा कोई भी समझ सकता है मैं तीस को मारत पैतीस को कोई भी समझ सकता है हैं मैदान में आए तो पता लगता ना दिसंबर सात तारीख में नवंबर नवम्बर थर्टी ना ट्वेंटी ट्वेंटी थ्री में कौन पहलवान है कौन मच्छर पहलवान है कौन किसको मारा पता लग गया ना ट्वेंटी ट्वेंटी थ्री डिसंबर में उसके बाद ट्वेंटी ट्वेंटी फोर पार्लियामेंट में पता लग गया ना उसके बाद सिकंदराबाद कंटोनमेंट में जुबली हिल्स में सरपंच इलेक्शन में भी कौन पहलवान है कौन मच्छर पहलवान है सबको पता लग गया ना आगे भी देखेंगे मुंसिपल आ रहे हैं ना मुंसिपल चुनाव में देखेंगे मगर राजनीति अलग है तेलंगाना जनता के हक अलग है वो पानी का हो पैसे का हो जीने का हक हो हम लोग सब इकट्ठा होकर हम लोग आगे जाना है इसीलिए आज हम लोग उत्तम कुमार रेड्डी जी कुछ रेजोल्यूशन बनाने वाले हैं मुंह करने वाले इसमें हम लोग सब एक होकर एक ही आवाज सुनाने के लिए हम लोग उन लोगों को बुलाए वो नहीं आए इनॉमस रेजोल्यूशन के लिए सब पार्टियों को हम कॉन्फिडेंस में लेने के लिए रेजोल्यूशन उत्तम कुमार रेड्डी पास करवाने के लिए आज हम कोशिश किए आप भाग गए दिल्ली में बोलेंगे भाई बी साथ में नहीं है बीजेपी भी साथ में नहीं है देखो अब्लू बब्लू अब दोनों भाग्य कम <laughs> से कम बीजेपी तो भी बैठना था इनानमस रेजोल्यूशन में क्यों ये लोग तेलंगाना जनता के लिए काम नहीं करते क्या ये क्या तरीका है अध्यक्ष जी अध्यक्ष आवेश कोपीना बाधत् अर्थम చెప్పిన అర్థం చేసుకొని చెప్పిన ఏమి చెప్పినా నా ఆలోచన ఒక్కటే ఈ తెలంగాణ ప్రజలకు మేలు చెయ్యాలి దేవుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చిండు చిన్న వయసులో ఇంతమంది నాకంటే వెల్ క్వాలిఫైడ్ ఎక్స్పీరియన్స్ సీనియర్స్ ఉన్నా కూడా దేవుడు నాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చింది ఇది ఆశామాషకు వచ్చే అవకాశం కాదు అధ్యక్ష ఈ బాధ్యత ఈ బాధ్యత దేవుడిచ్చిన బాధ్యతగా భావిస్తున్న అధ్యక్ష ఈ కుర్చీలో ఉన్నంత కాలం చిన్న తప్పు కూడా తెలంగాణకు నష్టం వచ్చే పని చేయని అధ్యక్ష ఇది ఇది దేవుడి మీద ఆన ఎవడో పాడు పొంగరం లేని వాడు మాట్లాడితే కాదు అధ్యక్ష నా బాధ్యతకు భావించి తెలంగాణ ప్రజలకు చెప్తున్నా దేవుడి మీద ఆన తెలంగాణ ప్రజల హక్కులకు భంగం కలగనివని నీ కుర్చీలో ఉన్నా కోరక అధ్యక్ష ధన్యవాదాలు I request the Minister for Irrigation to move the resolution. Speaker, sir, with your kind permission, I move the following resolution. One minute, please. Madam Speaker, sir, Leader of the House, and <laughs> Chief Minister, sir. तकरीर को सुनने के बाद में मैं यह समझता हूं कि यह बात